Hello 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 నమస్తే సార్.
hello. నమస్తే నమస్తే. ఎవరు?
మీరు క్యూ న్యూస్ రా స్వామి?
కాదు కాదు కాదన్న, PMR TV channel. మన PMR TV అన్న.
స్వామి నమస్కారం సార్.
ఆ, నమస్కారం.
సార్ మరి ఇప్పుడు ఈ రైతు బంధు ఎంతకు ఇస్తారా స్వామి?
ఆ?
రైతు బంధు ఎంతకు ఇస్తారా?
ఇస్తారు ఇస్తారు, ఎందుకు ఇయ్యరన్న?
ఈ జనాలు కాంగ్రెస్ ని ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నారు స్వామి? మరి ఇప్పుడు ఆడ ఏముండదు ఉంటే ఏకునేనా? మరి జనాలంతా ఈ పబ్లిక్ మొత్తం ఈ కాంగ్రెస్ తిట్టు తిట్టం కాదు స్వామి, అంతగానో తిడుతున్నారు. నేను
అవునన్న, అవును అవును. రైతు బంధు మరి వీళ్ళు మాట ఇచ్చారు కదా, ఇక వేసిన దాకా కొంచెం కోపం ఉంటది కదా.
కోపం ఉంటే ఇప్పుడు ఉండాలని అనుకోవడం, ఆడ లేవు కదా పైసలు లేనప్పుడు ఏం చేస్తాం స్వామి? ఇప్పుడు పైసలు లేవు ఆడ, బండారు ఉంటే ఏడా ఉంటే వాళ్ళు ఉన్న పైసలు మళ్ళీ వాళ్ళు తింటారా? ఉంటే వేస్తారు కదా.
అయితే ముందు చెప్పారు కదా, అధికారంలోకి రాగానే వేస్తామన్నారు కాబట్టి అడుగుతున్నారు వాళ్ళు.
అదే మాడుతుంది మరి ఇప్పుడు ఇప్పుడైతే మరి ఇప్పుడు ఇప్పుడు వేస్తా ఏ వేస్తామంటున్నారు కదా, వేస్తామన్నాక మనకి ఎందుకు స్వామి జనాలు ఇట్లా ఇట్లా మాట్లాడతారు?
వీళ్ళు కూడా డేట్ చెప్పాలన్న, ఇగో ఈ టైం లోపు వేస్తామని చెప్పాలి కదా. వారం రోజుల, పది రోజుల, పదిహేను రోజుల, ఇగో పలానా జనవరి పదో తారీఖు, జనవరి పదిహేను ఇట్లా చెప్పాలి కదా. వీళ్ళ నుంచి కూడా స్పష్టమైన తారీఖు ఏం చెప్పలేదు.
ఈ ముఖ్యమంత్రి ఏం ఏం మాట్లాడతాడేమో, ఏం మనసు చాలా ఆ మాట ఎందుకు ఇవ్వాలి, ఎందుకు మాట్లాడాలి, ఎందుకు గెలిచి? ఇప్పుడు గట్ల గట్లున్నానికి ఆయన ఓటు చేసి గెలిపించారు.
ఆ
వాళ్ళ వాళ్ళు చెప్పిన ఆ హామీలకే ఓట్లు వేసి గెలిపించారు స్వామి.
అదే అదే మరి చెప్పి ఇప్పుడు గెలవంగానే తొమ్మిదో తారీఖు నాడు వేస్తా అన్నాడు కాబట్టి అడుగుతున్నారన్న, అడిగేటోళ్ళని తప్పు అనడానికి లేదు కదా.
మరి అడగ మాకు ఇప్పుడు మన వాళ్ళ సీఎం తోటి మాట్లాడాలంటే మనం ఎట్లా మాట్లాడాలి స్వామి?
అదే ఇప్పుడు ఒక రైతుల మీటింగ్ అడగాలి, అపాయింట్మెంట్ అడగాలి. ఇప్పుడు ఆయన ఆటో డ్రైవర్లతోని క్యాబ్ డ్రైవర్లతోని ఒక మీటింగ్ పెట్టిండు కదా, అట్లనే రైతులతోని కూడా ఒక మీటింగ్ పెట్టమని అడగాలి. ఉమ్. మీది ఎక్కడ, మీ పేరేం పేరు?
మాది మహబూబ్నగర్ జిల్లా కోల్కొండ మండలం ఆబంగపట్నం పోస్టు గర్రపాడు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నామాల వెంకటయ్య స్వామి.
అదే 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 రామాల వెంకటేశ్వర స్వామి. అదే అయ్యా, మరి రైతులకు అయినా స్పష్టంగా చెప్తే ఆగుతారు కదా, చెప్పాలి కదా గేట్ ఈ డేట్ అని.
అదే అంటున్నా, మరి ఎందుకు ఇస్తలేడు ఏంది? జనాలు అయితే ఒక్కరి నోట్లలో కూడా అంత మొత్తం తిట్టమే సార్.
మీ ఊళ్ళో కూడా తిడుతుర్రా?
మా ఊళ్ళో మా ఊళ్ళో తిట్టేనే కదా నీకు నీకు నేను ఫోన్ చేసి అడిగేది.
ఓకే ఓకే, సరే సరే.
నేను ఇదే కాంగ్రెస్ లెక్కనున్నా.
ఆ! ఆ! ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఎవరు మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే మా ఈమె పర్ణిక.
ఆ! పర్ణిక పర్ణిక రెడ్డి గెలిచిందా?
పర్ణిక
ఏ ఏ నియోజకవర్గం ఏదండి మీది?
నారాయణపేట.
నారాయణపేట కదా! ఒకసారి అడగండి. ఇప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళి అడగండి. ఎమ్మెల్యేలను కూడా అడగాల. డేట్ ఎప్పటి వరకు ఉంటుందో చెప్పమని అడగాల. ఇప్పుడు వాళ్ళు ఒక డేట్ చెప్తే కదా రైతులు ఓపిక పడతారు.
అవును సార్, అదే వచ్చింది. ఎందుకు చెప్పిండ్రు? ఎందుకు జనాలు అయితే ఇప్పుడు ఓడే బాగుండే kcr బాగుండే అని చెప్పి అంటున్నారు.
ఏ అట్లా అంటారు కానీ లేస్తారు కానీ తారీఖు చెప్పాలన్నా.
సార్ చెప్పాలి స్వామి.
ఒక్క తారీఖు చెప్పాలా అట్లా.
నీ పేరు మైపాలా స్వామి?
ఆ! నా పేరు మహిపాల్ యాదవ్.
స్వామి నమస్కారం స్వామి, బాగున్నారా? ఇంకా నేను ఉంటా స్వామి.
అదే అదే.
మాకు మాకు తెలియదు స్వామి.
మీ మీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు ఎక్కడ ఉంది స్వామి,
ఏమేస్తారు?
ఏమి వరేస్తాం.
ఓకే. ఓకే. ఐదు వేలు వస్తాయి మీకు. ఐదు వేలు అంటే ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు ఎంత ఇస్తున్నారు? ఏడు వేల ఎకరానికి ఎంత?
ఎకరానికి ఏడు వేలు నాకు చెప్పి కానీ ఇలా ఇక టీఆర్ఎస్ ఐదు వేలు చెప్పింది స్వామి. ఐదు వేలు వస్తున్నాయి. ఇక ఎన్న నుంచుకో ఇస్తే ఇస్తే కాడికి వేస్తే అయిపోతుంది కదా.
అవును. వెయ్యాల.
ఇచ్చే కాడికి వేస్తే ఎందుకంటే పబ్లిక్ ఇప్పుడు మంచిగా ఇప్పుడు మా పంట వేసే కాలం ఇప్పుడు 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 వన్నాలు వేసేది అన్నీ కదా.
హ్మ్.
పండ్లు బాగున్నాయి ఇప్పుడు వ్యవసాయం పండ్లు ఏ దానికి.
మీరు మేము ఇక్కడ అడిగేది అడుగుతాం. మీరు కూడా అక్కడ లోకల్ ఎమ్మెల్యేని అడగండి సరేనా అన్న?
సరే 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 సార్ సరే.
ఓకే సార్. రైట్.